Audio Jungle.
క్రింది వాటిలో Automorphic సంఖ్య కానిది ఏది అని అడిగారు. Automorphic సంఖ్య అంటే అంటే Automorphic సంఖ్య కానిది ఏదో గుర్తించాలంటే ముందు మనం అసలు Automorphic సంఖ్య అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి తెలుసుకుందాం. Automorphic సంఖ్య అంటే ఇచ్చినటువంటి సంఖ్యను వర్గం చేసినప్పుడు ఆ వర్గం యొక్క చివరి అంకెలు తిరిగి అసలు సంఖ్యతో సరిపోలితే ఆ సంఖ్యను Automorphic సంఖ్య అంటారు. Automorphic సంఖ్యలు ఎల్లప్పుడూ ఎన్ని ఎన్ని అంకెలైనా కలిగి ఉండొచ్చు, కానీ వాటి వర్గాలు ఎల్లప్పుడూ అసలు సంఖ్య వలె అదే అంకెలతో ముగియాలి, ఎండ్ అవ్వాలి. ఉదాహరణ చూద్దాం. వన్ స్క్వేర్, ఒకటైన అంకెని తీసుకున్నాం, దాన్ని స్క్వేర్ చేస్తాం. వన్ స్క్వేర్ అంటే వన్, వన్ తీసుకున్నప్పుడు మళ్ళీ వన్తోనే ఎండ్ అయ్యి. నెక్స్ట్ ఫైవ్ చూద్దాం. ఫైవ్ స్క్వేర్, మనం తీసుకున్న అంకె ఐదు, దాన్ని వర్గం చేసినప్పుడు మనకు వచ్చిన సంఖ్య ఇరవై ఐదు, ఐదుతోనే ఎండ్ అయ్యింది. అలాగే ఆరు చూద్దాం. సిక్స్ స్క్వేర్ థర్టీ సిక్స్, ఆరు తీసుకున్నాం, చివరి అంకె ఆరు. అంటే ఇచ్చిన సంఖ్యను వర్గం చేసినప్పుడు ఆ వర్గం యొక్క చివరి అంకెలు తిరిగి అసలు సంఖ్యతో సరిపోల్చినట్లయి సరిపోలినట్లయితే ఆ అంకెల్ని Automorphic సంఖ్యలు లేదా వృత్తాకార సంఖ్యలు అంటారు. Circular numbers. Automorphic సంఖ్యలకు మరొక పేరు వృత్తాకార సంఖ్యలు, సర్క్యులర్ నెంబర్స్. అలాగే క్యూరియస్ నెంబర్స్ అని కూడా అనొచ్చు. Automorphic సంఖ్యలకు మరొక పేరు క్యూరియస్ నెంబర్స్, సర్క్యులర్ నెంబర్స్, వృత్తాకార సంఖ్యలు లేదా Automorphic సంఖ్యలు. Automorphic సంఖ్యలు ఎల్లప్పుడూ సున్నా, ఒకటి, ఐదు లేదా ఆరుతో ఎండ్ అవుతాయి. ఒక అంక Automorphic సంఖ్యలు సున్నా, ఒకటి, ఐదు, ఆరు. రెండంకెల Automorphic సంఖ్యలు ఇరవై ఐదు, డెబ్బై ఆరు. మూడంకెల Automorphic సంఖ్యలు మూడు వందల డెబ్బై ఆరు, ఆరు వందల ఇరవై ఐదు.
ఇప్పుడు మనం అసలు ప్రశ్నలోకి వద్దాం. క్రింది వాటిలో Automorphic సంఖ్య కానిది ఏది అని అడిగారు. ఆరు Automorphic సంఖ్య అవుతుందని మనం డెఫినేషన్లో నేర్చుకున్నాం. ఆరు స్క్వేర్ అంటే ముప్పై ఆరు. మనం ఆరు అంకెని తీసుకున్నాం, చివరి స్థానంలో ఆరు వచ్చింది కాబట్టి Automorphic సంఖ్య అవుతుంది. నెక్స్ట్ థర్టీ సిక్స్ ఉంది. థర్టీ సిక్స్ని స్క్వేర్ చేయాలి. టూ డిజిట్ నెంబర్ని స్క్వేర్ చేయడం ఎలాగో మనం వీడియో చేసాం, అది చూడండి. చివరి నెంబర్ ఏదైతే ఉందో దాన్ని స్క్వేర్ చేయండి, థర్టీ సిక్స్. అలాగే త్రీని స్క్వేర్ చేస్తే నైన్, టూ డిజిట్స్ రాయాలి. నెక్స్ట్ మూడు ఆరులు పద్దెనిమిది, పద్దెనిమిది రెండు ముప్పై ఆరు, ఆరు ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది మూడు పన్నెండు. సో థర్టీ సిక్స్ యొక్క వర్గము పన్నెండు వందల తొంభై ఆరు. మనం తీసుకున్న సంఖ్య ముప్పై ఆరు, చివరన వచ్చింది తొంభై ఆరు. రెండు సరిపోలేదు కాబట్టి ముప్పై ఆరు అనేది Automorphic సంఖ్య కాదు. So second option is the right answer.